చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కమ్మపల్లి రామాలయంలో సీతారాములకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలో ఉదయం స్వామివారికి అభిషేకం నిర్వహించి ప్రత్యేక అలంకరించారు. అనంతరం అర్చనలు, పూజలు జరిపి నైవేద్యం సమర్పించి మహామంగళహారతి గావించారు. భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయ ప్రధాన అర్చకులు రాజశేఖర్ దీక్షితులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు, వేద పండితులు రాజశేఖర్ దీక్షితులు ఘనంగా సన్మానించారు. పులిచెర్ల మండలం జాండ్రపేట మల్లేశ్వర స్వామి ఆలయంలో సోమవారం స్వామివారికి అభిషేకం నిర్వహించి విశేష పూజలు నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు రాజశేఖర్ దీక్షితులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
कृपासागरायाशु काव्यप्रदाय प्रणम्याखिलाभीष्टसन्दायकाय यतीन्द्रैरुपास्याङ्घ्रिपाथोरुहाय प्रबोधप्रदात्रे।
అయింది స్వామి, మా ఊరికి ఏది ఇబ్బంది వచ్చినా ఏది వచ్చినా మేము పిలిస్తే మీరు రాగలుగుతారా? ఓకే కదా?
మన ఊర్లో జరిగే
ఎప్పుడైనా స్వామి
ప్రార్థిస్తున్నాం. ఇప్పుడు స్వామివారు గత 3 సంవత్సరాలుగా మన శ్రీ సీతారామ స్వామి దేవస్థానంలో నిత్య కైంకర్యాలు నిర్వర్తించినారు. వారు వారికి అసౌకర్యం కారణంగా మన ఊరి రామ మందిరాన్ని ఇక నేను ఇక్కడ కార్యక్రమాలు నిర్వర్తించలేను, దయచేసి మీరు ఆమోదించండి అని మన రాముల వారి కమిటీకి వారు గత కొంతకాలం ముందుగానే తెలియజేశారు. వారి అభీష్టానుసారం ఈరోజు రాముల వారి సేవకుడుగా ఇన్ని సంవత్సరాలుగా మనకు మన రాముల వారి సేవకులుగా భక్తులమైనటువంటి మనకు మన పరమాత్ముడైనటువంటి మన శ్రీ సీతారాముల వారికి అనుసంధానంగా వారి మంత్రోచ్చారణ, మన దగ్గర డబ్బులు ఉండిండొచ్చు, లేకపోయి ఉండొచ్చు, మనం దగ్గర ఏమున్నా ఏం లేకపోయినా స్వామి ఈరోజు మా అభిషేకం మా ద్వారా నిర్వర్తించండి అంటే ఏమిచ్చినా ఏమి ఇకపోయినా స్వామి శ్రీ రాజశేఖర్ దీక్షితులు గారు తమ వంతు బాధ్యతగా స్వామివారికి కైంకర్యాలు నిర్వర్తించినారు. వారికి ఈ దేవస్థానం కమిటీ ద్వారా కమిటీ వాళ్ళు ఒక్కొక్కరుగా వీడ్కోలు మాటలు, నా తర్వాత ఒక్కొక్కరుగా వీడ్కోలు మాటలు తెలియజేయాల్సిందిగా, కృతజ్ఞతాభినందనలు తెలియజేయాల్సిందిగా మరొకసారి ప్రార్థిస్తున్నాను కమిటీ వారిని. ఒక్కొక్కరు అందరూ కూడా, మహిళమ్మ తల్లులు కూడా అందరూ కూడా మాట్లాడండి, వారి కృతజ్ఞతలు తెలియజేయండి దయచేసి. ఆ తర్వాత మనం కార్యక్రమం మళ్ళా ఉంది, మనం మాట్లాడుకుందాం. తెలిసింది మాట్లాడు.
సార్, మీరు మాట్లాడండి. మీ సౌకర్యం చెప్పండి.
చెప్పండి స్వామి. శోభన్ బాబు, కృతజ్ఞతలు చెప్పయ్యా. అన్నీ మాట్లాడతారు, ఇక్కడ మాట్లాడేదానికి నోరు రాదు మీకు.
ఏం మాట్లాడలేదు స్వామి.
వెంకటాద్రి నాయుడు.